నమస్కారం, అందరికీ స్వాగతం. ఈ రోజు మనం చాలా ప్రాముఖ్యమైన మరియు అభిమానులతో నిండిన ఒక ipl జట్టు గురించి మాట్లాడుకుందాం. అది ఏమిటి అంటే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు (RCB). ఈ జట్టు 2008లో ipl ప్రారంభమైనప్పుడు తన యాత్ర మొదలుపెట్టింది. బెంగళూరు నగరాన్ని ప్రతినిధించే ఈ జట్టు ఆత్మవిశ్వాసంతో ఆటలో అడుగుపెట్టింది. అయితే ఎప్పటికప్పుడు విజయం సాధించకపోవడం, కానీ అభిమానుల సహాయం ఇంకా జట్టు ప్రేమ మాత్రం ఎన్నటికీ తగ్గలేదు. RCB 2008లో Sam Mohana, Indian Premier League నిర్వాహకుడు లాలిత్ మోదీ మరియు ECW group సంయుక్తంగా స్థాపించారు. RCB యొక్క యజమాని విశాల్ మేనన్ మరియు రాజీ గుప్తా ఉన్నారు. బెంగళూరుకు చెందిన ఈ జట్టు జెర్సీ రంగు గోల్డెన్, రెడ్ కలర్లు ఉండటం ప్రత్యేకం. ipl ప్రారంభంలోనే RCB ఒక అత్యంత ఆప్యాయతతో ఉన్న జట్టుగానే గుర్తింపు పొందింది. ప్రారంభ మ్యాచ్లోనే RCB శక్తివంతమైన గేమ్ ప్రదర్శన ఇచ్చింది. కానీ ఆ టైంలో RCB team కంటే మరింత శక్తివంతమైన జట్లతో పోటీపడటం వల్ల మొదటి సీజన్లో RCB విజయం సాధించలేదు. RCB చరిత్రలో మజిలీ ఘట్టాలు. 2009లో RCB నెక్కిచ్చిన ప్రత్యేక ఘట్టం. chrisgayle, viratkohli, Manish Pandey వంటి ఆటగాళ్లతో జట్టు మరింత బలపడి ఫైనల్కు చేరింది. ఈ సీజన్లో RCBపై జట్టు యొక్క ఆశలను పెంచేసింది. RCB 2009 ఆప్యాయమైన ఫైనల్. 2009 సీజన్లో RCB super ఫామ్లో ఉండగా ఫైనల్లో మాత్రం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు 17 పరుగుల తేడాతో డెక్కన్ ఛార్జర్స్తో పోటీ చేసి ఘోరం పడ్డారు. కానీ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు యొక్క ఆటతీరు అభిమానులను ఇంకా ఆకట్టుకుంది. RCBలోని chrisgayle, viratkohli వంటి ఆటగాళ్లు కేవలం అత్యధిక స్కోర్లు సాధించడమే కాదు, జట్టుకు ప్రేరణ ఇచ్చారు. 2013 సీజన్లో chrisgayle చరిత్ర సృష్టించారు. ఒకే ఒక మ్యాచ్లో 175 పరుగులు చేయడం. అది ఏ ipl మ్యాచ్లో కూడా అత్యధిక వ్యక్తిగత స్కోర్. 2016 సీజన్లో కోహ్లీ 973 పరుగులు చేసి ipl చరిత్రలో అత్యధిక పరుగులు గావించాడు. ఈ రెండు ఘట్టాలు RCB అభిమానులకు మరచిపోలేని జ్ఞాపకాలను అందించాయి. chrisgayle 2013 సీజన్లో 175 పరుగులు చేసి ipl చరిత్రలో ఒకే మ్యాచ్లో అత్యధిక స్కోరు చేయడం గమనార్హం. అతని ఆడిన విధానం అభిమానులకు మరచిపోలేని అనుభవాన్ని ఇచ్చింది. 2016 సీజన్లో viratkohli 7 సెంచరీలు సాధించగా మొత్తం 973 పరుగులు చేసి ఒకే సీజన్లో అత్యధిక పరుగులు చేసిన రికార్డు సృష్టించాడు. ఈ ప్రదర్శన RCB అభిమానుల హృదయాలను గెలుచుకుంది. లో abdevilliers ఆటతీరు కూడా అభిమానుల్ని ఆకట్టుకునే విధంగా ఉండింది.
అతని కుటుంబం కంటే సెల్ఫ్ ఆటగాళ్లతో ఆటలో సహాయపడటం RCBకి ప్రేరణ ఇచ్చింది. RCB యొక్క అభిమానులు జట్టుకు అద్భుతమైన మద్దతు అందిస్తున్నారు. వీరి అద్భుతమైన ప్రదర్శనలు జట్టుకు ప్రేరణ ఇస్తున్నాయి. RCB అభిమానులు ఇండియాని ఫీల్డ్ మీద భ్రమణం చేస్తూ విజయాన్ని కోరుకుంటున్నారు. RCB గతంలో ఎన్నో సీజన్లలో టైటిల్ గెలవలేకపోయినప్పటికీ వాళ్ల ఆటగాళ్ల ప్రదర్శన, అభిమానుల మద్దతు మరియు జట్టు యాజమాన్యం ఎన్నో మార్పులను తెచ్చింది. తదుపరి సీజన్లలో RCB title సాధించే అవకాశం ఇంకా ఉంది. RCB అంటే గోల్డెన్ రెడ్, అంటే ప్రేమ, అంటే ఆత్మవిశ్వాసం. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అనేది ఆట మాత్రమే కాదు, మన అందరికీ ఒక అద్భుతమైన కష్టపడి ఎదుగుతున్న కథ. అది రోజుకి మరొకసారి జట్టు విజయంతో వెలుగొందే అనుభవం. ఇది IPLలో RCB చరిత్ర గురించి మేము తీసుకువచ్చిన ప్రయాణం. టైటిల్ గెలవని జట్టే అయినా అభిమాన హృదయాల్లో RCB గెలిచిన జట్టు. మీకు ఈ వీడియో నచ్చిందా? RCB అభిమానులైతే తప్పక షేర్ చేయండి. కామెంట్లో మీ ఫేవరెట్ RCB మూమెంట్ను చెప్పండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.